ఏరియాలో ఉన్న ప్రజలకి పనిచేయడానికి మాకు అవకాశం ఇచ్చిందని ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేస్తాము.
రైట్ అండి. ఎస్ చిన్నపరెడ్డి గారు నమస్తే అండి. చిన్నపరెడ్డి గారు, ఏంటి మీకు ఎలా అనిపిస్తోంది ఈ సహాయ చర్యలకు సంబంధించి? ఇప్పుడు ప్రకృతి విపత్తులు ఎవరూ ఆపలేం, నష్ట నివారణ ఏమైనా తగ్గించడానికి చేసే ప్రయత్నాలు కానీ ఎవరు చేసిన మానవ ప్రయత్నంగా ముందుగా అనుకున్నట్టుగా ప్రాణ నష్టం తగ్గించగలం, తర్వాత ఏమైనా అవకాశం ఉంటే ఆస్తి నష్టం వరకు కూడా వెళ్ళగలం. సో మీకేమనిపిస్తోంది, మీ ఏరియా లొకాలిటీలో ఎంతవరకు నష్టం కనిపిస్తోంది, ఏమైనా సహాయ చర్యలకు సంబంధించి మీ దృష్టిలో ఉన్న అంశాలు ఏంటి?
నమస్కారం సార్, Prime9 వీక్షకులకు అలాగే ప్యానల్ సభ్యులందరూ కూడా నమస్కారం.
నమస్తే, చెప్పండి.
దేవుడి దయ వల్ల ఈ ఉపద్రవం అనుకున్న రీతిలో కాకుండా తేలిపోయి వచ్చింది కాబట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బ్రతికి ఈ రైతులందరూ కూడా అంతో ఎంతో గట్టు మీద ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వాన్ని నమ్ముకొని గనక ప్రజలు ఉన్నట్టయితే, ఆ తుఫానే గనక అనుకున్నట్టు వచ్చినట్టయితే అల్ల కల్లోలమయ్యేటటువంటి పరిస్థితి. వీళ్ళు అడ్మినిస్ట్రేషన్ గురించి ఆహా ఏమి చెప్పాడు అన్న ఆ చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా చాలా గొప్పగా చెప్పాడు. ఏందయ్యా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వాళ్ళు డాష్ బోర్డు వేసుకొని కూర్చొని తండ్రి కొడుకులు కూర్చొని మాట్లాడుకుంటా దానికి సంబంధించి మేము మరి వచ్చే విపత్తుని మరి మీరు కంట్రోల్ చేశారా? ప్రకృతి సహకరించింది కాబట్టి దేవుడి దయ వల్ల ప్రజలకి మంచి జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారి అంతా ఏది కూడా చేయలేనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రైతులకి ఏ మాత్రం సహాయం చేయనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. 4 సార్లుగా ముఖ్యమంత్రిగా చేశారు, పెద్ద విజనరీ లీడర్ అని చెప్పేసి చెప్తారు కదా సార్. రైతులకు సంబంధించి ఈ క్రాప్కు సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి డబ్బులు ఇన్సూరెన్స్ కట్టి ఈ క్రాప్ కనుక మనం పంటని ఎక్కించినట్టయితే ఈరోజు జరిగినటువంటి నష్టానికి సంబంధించి ఇవాళ 16 లక్షల మందికి ఎవరైతే బ్యాంకు లోన్లు తీసుకున్నారో వారికి మాత్రమే వర్తించే విధంగా ఉన్నటువంటి పరిస్థితి ఇవాళ. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 89 లక్షల ఎకరాలకు సంబంధించి ఎంతైతే ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడి నుంచి చేయగలిగారు అదంతా సచివాలయ వ్యవస్థ, ఆర్బీకే సెంటరు ఇన్ని పెట్టడం వల్ల ప్రతి రైతును కూడా వెతికి వెతికి చివరికి మొత్తం కూడా అందించినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి పోలిక ఎక్కడండి? చంద్రబాబు నాయుడు గారు నా ఏదో కాసేపు ఆ హుదూద్ తుఫాను గురించను లేకపోతే ఆ కియా గురించి కాసేపు చెప్పుకోవటానికి వీటి గురించి చెప్పుకోవటానికి తప్పితే చంద్రబాబు నాయుడు గారికి ఏమీ లేదు. చెయ్యని అన్ని కూడా ఏదైనా చెప్పుకోవటానికి వాళ్ళు ఏమాత్రం సిగ్గుపడరు, వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. సరే, ఏది ఏమైనప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్న దాంట్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా వెతికి వెతికి వారికి సహాయం చేసేటటువంటి బుద్ధిని ఈ ప్రభుత్వానికి ప్రసాదించమని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇన్ని చెప్తా ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు అనుభవం.
అంటే కాదు చిన్నపరెడ్డి గారు, సరే మీరు బీమా గురించి అది మాట్లాడారు కరెక్టే, అది కాదు కాదు బీమా గురించి మాట్లాడుతున్నారు అలాంటివి ఓకే, కానీ ప్రకృతి విపత్తులు ఎవరు ఎక్స్పెక్ట్ చేయగలని చెప్పండి చిన్నపరెడ్డి గారు. అది ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వాలు పక్కన పెడదాం, కాదు అంటే పునరావాస కేంద్రాలు ఇప్పుడు అది బీభత్సంగా వస్తుందో చిన్నగా వస్తుందో ఎవరు ఊహించలేం కదా, దిశ ఎప్పుడు మార్చుకుంటుందో.
సార్ నేను అదే సార్ చెప్తుంది, విపత్తు ప్రపంచాన్ని వణికించినటువంటి కరోనా.
గతంలో కూడా రీసెంట్గా చూస్తాం ఒక తుఫాన్ ఏపీని మొత్తం అతలాకుతలం చేస్తుందని చెప్పారు. చివరి దాకా వచ్చి అది వెళ్ళి అండమాన్ కొట్టింది వెళ్ళి. ఇప్పుడు అలాగా అది ఎప్పుడు దిశ మార్చుకుంటుందో ఎప్పుడు మనం చూపిస్తుంది. కానీ ముందు జాగ్రత్తగా మనం తీసుకోవాల్సిన యాక్షన్స్ కొన్ని ఉంటాయి, ముందుగా ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఉంటుంది. ఈ పునరావాస కేంద్రాల తరలింపు ప్రక్రియ కానీ ఇదంతా మీకు కొంచెం కూడా కనిపించట్లేదు అది యాక్సెప్టబుల్గా.
సార్ నేను అనేది ఏంటంటే కెలామిటీస్ వచ్చినప్పుడు కానీ లేకపోతే విపత్తులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రపంచాన్ని వణికించినటువంటి కరోనా వస్తే ఒక రోజు రెండు రోజులు కాదు సార్, 2 సంవత్సరాలు ప్రజల్ని కాపాడుకున్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. 2 సంవత్సరాల పాటు 2 రోజులు చేస్తే విజనరీ అయితే 2 సంవత్సరాలు కాపాడుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో ఉండాలి సార్? వీళ్ళలాగా మేము పబ్లిసిటీ చేసుకోలేం, వీళ్ళలాగా డాష్ బోర్డులు చూపించలేం, అసలు వ్యవస్థ మొత్తాన్ని అసలు అవసరమైతే తుఫాను కూడా ఆపుతామని చెప్పేసి వేరు వేరు ఛానల్లో రకరకాలుగా జాకీలు, ఇంటర్నేషనల్ జాకీలు తెచ్చి ఎత్తుతున్నారు, ఆషామాషి జాకీలు కాదయి. సరే ఏది ఏమైనప్పటికీ సార్, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన సచివాలయ వ్యవస్థల వల్ల, ఆర్బీకే సెంటర్ల వల్ల ఇవాళ ప్రజల్ని షెల్టర్ పెట్టుకోవటానికి కానీ వారికి ఏదైనా సైరన్ సైన్ చేయాలంటే కరెంట్ ఉన్నా లేకపోయినా కానీ అక్కడ ఆ వ్యవస్థలన్నీ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు వాడినటువంటి టెక్నాలజీ ద్వారా వీళ్ళు అంతో ఇంతో గట్టున పట్టడం జరిగింది. కానీ అదర్వైజ్ వీళ్ళకి ఏ మాత్రం అనుభవం అనుభవం అని చెప్పుకోవటం తప్పితే వీరు ఏ మాత్రం కూడా ప్రజలకి రైతులకి ఉపయోగపడేటటువంటి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. సరే ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, అందరూ క్షేమంగా ఉన్నారు, సంతోషిద్దాం.
ఎస్, ఇప్పుడు అదే సహాయక చర్యలకు సంబంధించి ఇప్పుడు మీ లొకాలిటీలో ఎలా ఉందండి సిచ్యువేషన్, ఎలా ఉంది మీ లొకాలిటీలో?
ఇప్పుడు 89 లక్షల మంది రైతులు, అదే చెప్తా ఉన్నా, 89 లక్షల మంది రైతులు బాధపడతా ఉన్నారు. వీరందరికి కూడా ఎలాంటి సబ్సిడీలు, వారికి ఎలాంటి ఈ క్రాప్కు సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి ఎకరాకి 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా అడిగారు. ఇవ్వండి సార్, రైతులకి 25,000 రూపాయలు చొప్పున ఇవ్వండి, సచివాలయ వ్యవస్థ ఉంది, గ్రౌండ్కు పంపించండి, రిపోర్ట్ తెప్పించుకోండి. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం అంతా కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ఎక్కడెక్కడ ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంత నష్టం జరిగింది అంచనా వేస్తా ఉన్నాం. మేము కూడా ఇస్తాం మీ దృష్టికి రానటువంటి విషయాల్ని ప్రతి రైతు కూడా, చివరి రైతు కూడా అన్నిటిని కూడా అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇక్కడ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు పంట నష్టాన్ని అంచనా వేయడానికి. రైతులు 10 మంది ఉంటే 20 మంది కెమెరామెన్లు షూటింగ్కి వెళ్ళారు. ఆడ షూటింగ్ జరుగుతుందా ఏం జరుగుతుందా అర్థం కానటువంటి పరిస్థితి అక్కడ రైతులకి ఇలా ఉంది. వీళ్ళ పంట నష్టం అంచనా వేయడానికి పోయినటువంటి పరిస్థితుల్లో ఇలా ఉన్నాయి. ఏది ఏమైనా చిత్తశుద్ధితో పనిచేసి
అంటే మీరు వెళ్ళారా? మీరు కాదు కాదు సరే, తుఫాను సమయంలో ఎవరు కూడా వెళ్ళకూడదు, ఎవరిని కూడా అందరినీ కూడా ఇళ్లలోకి పరిమితమయ్యారు అని చెప్పారు. తుఫాను తర్వాత మీరు గ్రౌండ్లోకి వెళ్ళారా? అసలు ఆ స్పందన ఎలా కనిపిస్తుంది మీకు ప్రజల నుంచి? వాళ్ళు ఏం కావాలని కోరుకుంటున్నారు?
అదే సార్ అసలు ఆ మన స్కూళ్ళల్లో వాటన్నిటిలో కూడా ప్రజలని అక్కడి నుంచి తరలించి పెట్టినటువంటి వారికి పీఠాపురంలో కూడా భోజనాలు అందలేదని చెప్పేసి గోల గోల చేస్తా ఉన్నటువంటి అన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. వీటన్నిటిని వీళ్ళకి అసలు టీవీల ముందు ప్రచారం చేసుకోవటం తప్పితే రియల్ గా ప్రజలని ఆదుకుందామని కానీ వారిని తీసుకొచ్చి మనం అక్కడ పెట్టామే వారికి భోజనం వసతి కల్పిద్దామన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వీళ్ళు ఈ ప్రభుత్వం నడుపుతా ఉన్నారు.
రైట్, అడుగుదాం. ఎస్, సరే సరే శ్రీనివాస్ వస్తాను, ఒక్క నిమిషం.
డబ్బాలు కొట్టుకోవడానికి, డబ్బులు తెచ్చుకోవడానికి మాత్రం బ్రహ్మ.
అహ్మద్ గారు, శ్రీనివాసరావు గారు వాయిస్ తీసుకున్నాక వస్తాను.